నమస్తే, welcome to New T V Telugu. ఆంధ్రప్రదేశ్లో విజేత ఎవరు అని తేలిపోయింది. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ కనీసం ఊహించల ఇలాంటి ఫలితాలు వస్తాయి అని. మొన్న ఎగ్జిట్ పోల్ ఫలితాలు వచ్చాయి. దానికి సంబంధించి జాతీయ సర్వే సంస్థలు ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్ ఇప్పుడు వాస్తవం అయింది. కొన్ని సర్వే సంస్థలు అంటే స్థానికంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సర్వే సంస్థలు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ పటాపంచలైంది. వైఎస్ఆర్సీపీకి వంద నుంచి నూట నలభై అని, నూట పది నుంచి నూట ఇరవై ఆరు అని అలా రకరకాలుగా స్థానిక సర్వే సంస్థలు రిపోర్ట్స్ ఇచ్చాయి. ఇలాంటి సందర్భంలో ఈవీఎంల ద్వారా వచ్చినటువంటి ఈ యొక్క అసలైనటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో కలలో కూడా ఊహించి ఉండరు జగన్మోహన్ రెడ్డి. ప్రధానంగా వైఎస్ఆర్సీపీలో అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి నెలకొన్నటువంటి అనిశ్చితి, పార్టీలో నెలకొన్నటువంటి అయోమయం, గందరగోళం, వీటన్నిటినీ బేస్ చేసుకొని చూస్తే వైఎస్ఆర్సీపీ ఇంత ఘోరంగా ఓటమికి గల కారణాలేంటి, కూటమి ఇంత ఘన విజయం సాధించడానికి ప్రధాన కారణాలు ఏంటి అనే దాని మీద ఇప్పుడు తాజాగా రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. కనీసం ఏ ఒక్కరూ కూడా ఊహించండు, కూటమి నేతలు కూడా ఊహించని విధంగా ఫలితాలు వచ్చాయి. మనం చూసినా ఎక్కడైనా సరే, ఏ నియోజకవర్గంలో చూసినా రాయలసీమ లేదు, గోదావరి జిల్లా లేదు, కోస్తా ఆంధ్ర లేదు, ఉత్తరాంధ్ర లేదు, ఏ ప్రాంతంలో కూడా వైఎస్ఆర్సీపీ జోరు ప్రభంజనం అనేది ఇసుమంత కూడా కనిపించలే. ఇలాంటి నేపథ్యంలో కూటమి నేతలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. దీనికి సంబంధించి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పోటీ చేసినటువంటి స్థానాల్లో దాదాపుగా గెలిచారు, విజయం సాధించారు. పార్టీని పణంగా పెట్టి పార్టీ ప్రయోజనాల కోసం కాదు, రాష్ట్ర ప్రయోజనాలే నాకు ముఖ్యమని జనసేనాని పవన్ కల్యాణ్ ఆయన వెళ్ళిన విధానం కానీ, ముఖ్యంగా రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్రాన్ని బాగు చేయాలి, ఒక రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది, ఇలాంటి పరిస్థితుల్లో ఒక మంచి నాయకుడు అనేది మనకి కావాలి. ముఖ్యంగా రాజధాని కోసం ఎంతోమంది రైతులు స్వచ్ఛందంగా తమ భూములిచ్చి ఇప్పటికి కూడా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. కొంతమంది అయితే బాధతో, మనోవేదనతో ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి కూడా మనం గమనించాం, చూసాం. ఇలాంటి సందర్భంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ తరపున జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ కూటమి మూడు పార్టీల ఆధ్వర్యంలో ఒక పెద్ద శక్తిగా, ఒక వ్యవస్థగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక రకమైనటువంటి మార్పు తీసుకువచ్చింది. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కానీ, చేసినటువంటి వాగ్దానాలు కానీ, మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలు ఇక్కడ కీలకమైనటువంటి అంశాలకు మనం చూడాలి. ఎందుకంటే Y S R C P why not one seventy five అనే విధానంతో ముందుకు వెళ్ళారు. కూటమి నేతలు మాత్రం ఖచ్చితంగా ప్రజలు మనకు అవకాశం కల్పిస్తారు, మనం అధికారంలోకి రావాలి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, పరిపాలన అంటే ఏంటో చూపిస్తామని చెప్పి వారు ప్రజల వద్దకు వెళ్ళారు. ఇలాంటి సందర్భంలో ముఖ్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్కు ఎలాంటి నిరసన సెగ అంటే సొంత సామాజిక వర్గంలో పార్టీని పణంగా పెట్టి, పార్టీని తాకట్టు పెట్టి, పార్టీలో ఉన్నటువంటి నాయకులను మోసం చేశారు మీరు అని కాపు ఉద్యమ నేతలే ఆయన్ను ఏ రకంగా ఫుట్బాల్ ఆడుకున్నారో మనం చూసాం. లేఖస్త్రాలు, ప్రెస్ మీట్లు పెట్టి, పత్రికా ప్రకటనలు విడుదల చేసి రకరకాలుగా అయినా కూడా జనసేనాని ఎక్కడా కూడా వెనక్కి తగ్గలేదు. ఇలాంటి సందర్భంలో చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఇది మారింది. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మేము తీసుకునే నిర్ణయాలు ప్రజల బాగోగులకు సంబంధించి ఉంటాయి. ఏదైతే మేము రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి మాట ఉందో ఆ మాటను శిరసావహించి దానికి కట్టుబడి ఉంటాం అని చెప్పి ఇలాంటి సందర్భంలో కూటమికి అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది దేశ రాజకీయాల్లో. దేశ చరిత్రలో మళ్ళీ మోదీ ప్రభంజనం కనిపించింది. ఆయన మళ్ళీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇటువంటి క్రమంలో ఎన్డీఏతో జతకట్టినటువంటి టీడీపీ, జనసేన ఈ రెండు పార్టీలు కీలక పాత్ర పోషించబోతున్నాయి జాతీయ రాజకీయాల్లో అనడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రధాని నుంచి ఒక ప్రతిపాదన వచ్చినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఎన్డీఏ, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్, దానికి సంబంధించి కన్వీనర్ బాధ్యతలను నారా చంద్రబాబు నాయుడికి అప్పగిస్తారు అనేది బాగా వినిపిస్తుంది. ఇలాంటి సందర్భంలో జరిగినటువంటి పరిణామాలు కానీ, ఏదైతే ఒక రకమైనటువంటి స్వభావంతో, ఒక రకమైనటువంటి వ్యవహార శైలితో నాయకులు వెళ్ళారు. దానికి సంబంధించి ఆ నాయకుల ప్రతిపాదనను, వారి రిక్వెస్ట్ను ప్రజలు నమ్మారు, విశ్వసించారు, వారికి అధికారాన్ని అప్పగిస్తున్నారు. చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా చర్చ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీకి ఎదురే లేదనుకున్నారు, తిరిగే లేదనుకున్నారు. కానీ ఆ పరిస్థితులు ఫలితాల రూపంలో మాత్రం ఎక్కడా కనిపించల. ఎందుకనంటే జరిగినటువంటి లోపాలు అలాంటివి, వారే స్వయంగా చేసుకున్నటువంటి తప్పిదాల వల్ల ఈ రకమైనటువంటి ఫలితాలు చవిచూడక తప్పలేదు వైఎస్ఆర్సీపీ, అలాగే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అనేది. ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్స్ని తిప్పికొట్టారు. సంబరాలకు సిద్ధం కావాలి, ఫలితాల రోజు పదిన్నర నుంచే మీరు సంబరాలు చేసుకోవాలి నియోజకవర్గ స్థాయిలో అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు పిలుపునిచ్చారు. ఇలాంటి క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఇది దేశ రాజకీయాల్లోనే ఒక చర్చగా జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికల్లో రెండేళ్ల పాటు రాష్ట్రాన్ని పరిపాలించి ఒక ఆయన మాటే శాసనంగా ఉన్నటువంటి కేసీఆర్ని ప్రజలు ఏ విధంగా అయితే రిజెక్ట్ చేశారో, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి అదే రకమైనటువంటి గుణపాఠం ఇచ్చారు ఓటర్లు అనేది కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమి ప్రభంజనం అయితే చాలా స్పష్టంగా కనిపించింది. ఎవ్వరూ కూడా ఊహించల ఈ రకమైనటువంటి రిజల్ట్ వస్తుందని. సో చూడాలి, కూటమి నేతలు చేసినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో, ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయో వాటిని ఏ మేరకు నెరవేరుస్తారు, ప్రజలకు ఇచ్చినటువంటి మాటలను నీటి మూటలుగా మారుస్తారా, లేదా పరిపాలనలో ఆ అంశాలను ప్రాతిపదికన తీసుకుని వాటిని నెరవేర్చడానికి ప్రజల ఆశయాలను, ప్రజలు ఏదైతే కోరుకున్నారో వాటిని నిర్వర్తించడానికి ఏ రకమైనటువంటి యాక్షన్ ప్లాన్తో ముందుకు వెళ్తారనేది మనం భవిష్యత్ కాలంలో చూడాలి.